ఇప్పుడు నీకు తృప్తేనా?
నువ్వు కనిపెట్టాలనుకున్నది కనిపెట్టావు కదూ.
మమ్మల్ని ఎదిరించిన వాడు ఎవడూ ప్రాణాలతో బ్రతకలేదు.
ఇప్పుడు నువ్వు సావక తప్పదు. అయ్యో పాపం, దేవుణ్ణి వేడుకో.
బాబాయ్, ఇక్కడి రహస్యాలన్నీ తెలుసుకోవాలని ఆశపడ్డావు, దొంగ సరుకులు విక్రయిస్తావని తెలుసుకున్నావు. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఏట్రా చూస్తారు? రే మేకలు గట్టిగా కొట్టండి రా.
కిందకి దించండి, గొంతులోకి దించండి.
రే తలా ఒక పిడికెడు మట్టి ఏంట్రా?
పట్టేయండి, అంత పట్టేయండి.
బాగా తొక్కండి. ఇంకా నిల్చున్నారే, పదండి రా పదండి. ఎందుకురా ఏడుస్తా?
అయ్యా అయ్యా అయ్యా, చచ్చిపోయావా? ఇను బంగారంగా మార్చే విద్యను నేర్చుకుందు అంటూ ఇప్పుడు అంబోమని మట్టి కలిసిపోయావే. నేను నిన్ను నమ్ముకొని చెడిపోయానే. నేను ఎప్పుడు ఇంకా ఇను బంగారంగా మార్చేట్టు?
బాబు,
మట్టిలో కలిసిపోలేదురా, నే బ్రతికే ఉన్నా.
అమ్మో, భూతం మాట్లాడుతుంది. భూతం భూతం.
భూతాన్ని కాదు, బయటకు తీయి. ఇనుము బంగారంగా మార్చే విద్య నేర్పుతా.
నమ్మొచ్చునా? అవును, నువ్వు భూతం కదా, బయటకు వచ్చి నా రక్తం తాగుతావా?
నీకేం భయం లేదు, నన్ను బయటకు తీయి తీయి.
భయపడకు, నేను చావలా. ఒక ముఖ్యమైన కారణం ఉండి ఊపిరి బిగబెట్టి చచ్చిన వాళ్ళ నటించా. ఇప్పుడు ఆ విద్య నేను నీకు నేర్పుతా.
ఏ విద్య? చచ్చిపోయేదా?
ఇనుము బంగారం చేసే విద్య.
చెప్పు చెప్పు. అరే ఇంతేనా?
ఏమోయ్, ఒక మాట, నేను తప్పించుకున్నానని నువ్వు బయట ఎక్కడ అనకూడదు.
నేను చెప్తానా? చెప్తే ఇదే పెట్లో పెట్టి నన్ను పూర్తి చేస్తారే.
ఇంకొక ముఖ్యమైన విషయం.
తప్పకుండా చేస్తా.